tr9bhakthi TVకి స్వాగతం. ఏ దారి చూసినా ఇసుక పోస్తే రాలనంత జనం, ఏ దిక్కు చూసినా కనుచూపు కందని గుడారాల సమహారం, ఏ చెట్టు చూసినా ఏ పుట్ట చూసినా వెదజల్లే ఆధ్యాత్మిక పరిమళం, ఎవరిని తట్టినా అమ్మవార్లనే పరధ్యానం, ఏదో అంతుపట్టని ఆవాహనం, అంతులేని పారవస్యం, అవధుల్లేని ఆనందం వీరగడ్డ medaram లోని అనుభూతి ఈ పర్వం. దేశ నలుమూలల నుండి పోటెత్తుతున్న భక్తులతో medaram లో జన విస్ఫోటనం కనిపిస్తోంది. తల్లుల ధ్యాసలో లీనమై తరలి వస్తున్న కోట్లాది మందికి వనమాత విడిదిని ఇస్తుంది. చీమల దండులా వచ్చి పుణ్య స్నానాలు చేస్తున్న వారితో జంపన్న వాగు జనసాగరమవుతోంది. medaram గద్దెలపై సమ్మక్క సారక్క ఆసీనులు కాక మొక్కులు చెల్లించేందుకు భక్తులు ఎగబడుతున్నారు. పసుపు కుంకుమలు, కంకబియ్యం, ఎత్తు బంగారం, ఎదుర్కోళ్ళు, లక్ష్మీదేవర ఉయ్యాల కట్టడం, కోళ్ళు మేకల బలి, ఇలా తీరొక్క మొక్కులతో తల్లులను ప్రసన్నం చేసుకుంటున్నారు. పిల్ల పాపలను, గొడ్డు గోదను, వ్యవసాన్ని సల్లగా చూడాలని మనసారా మొక్కుతున్నారు. సకుటుంబ పరివార సమేతంగా వచ్చి కనిపించిన ప్రతి చెట్టు పుట్టలో తల్లులను చూసుకుంటూ ప్రత్యేక పూజలు చేస్తూ ఆధ్యాత్మిక భావాన్ని ఇనుమడింపచేస్తున్నారు. అమ్మవార్ల ధ్యానంలో పూనకాలతో శివాలూగుతూ ఆడబిడ్డలు సమ్మక్క సారలమ్మలకు ప్రతిరూపాలుగా మారుతున్నారు. గుండెల నిండా భక్తితో తల్లి బిడ్డలకు ప్రాణమిల్లి మళ్ళొచ్చే జాతరకు మళ్ళీ వస్తామంటూ ఆనందంగా తిరుగు ప్రయాణం అవుతున్నారు. భక్తులు వచ్చినప్పటి నుండి క్షేమంగా వెళ్లేదాకా ఇటు పోలీసులు అటు అధికారులు విధుల్లో తన మునకలై ప్రజాసేవలో తరిస్తున్నారు. జై సమ్మక్క సారలమ్మ అంటూ మనసారా స్మరిస్తున్నారు.
ఆదివాసీల సంస్కృతి సాంప్రదాయాలతో జరిగే ప్రకృతి దేవతల జాతర ఈ సమ్మక్క సారక్క జాతర. కోట్లాది మంది భక్తుల ప్రగాఢ విశ్వాసమే నేడు వన జాతరగా మహాకుంభమేళగా దర్శనమిస్తోంది. medaram sammakka sarakka జాతర యొక్క చారిత్రాత్మకమైన విశిష్టతను ఇప్పుడు తెలుసుకుందాం. ఆసియా ఖండంలోనే అతి పెద్దదైన గిరిజన జాతర తెలంగాణ కుంభమేళా medaram sammakka సారలమ్మ జాతర. ఈ జాతరకు తెలంగాణ రాష్ట్రం నుండి మాత్రమే కాకుండా ఇతర రాష్ట్రాల నుండి భక్తులు తరలివస్తారు. కాలినడకన ఎడ్ల బండ్ల మీద మాత్రమే కాదు, హెలికాప్టర్లలోనూ medaram జాతరకు భక్తులు వస్తారంటే జాతర ఎంతగా ప్రసిద్ధి చెందిందో అర్థం చేసుకోవచ్చు. అసలు medaram మహాజాతరకు ఎందుకీ విశిష్టత? సమ్మక్క సారలమ్మలను ఎందుకు ప్రజలు ఇంతగా పూజిస్తున్నారు? వారి చరిత్ర ఏమిటి అనే విషయాన్ని ప్రత్యేక కథనం ద్వారా తెలుసుకుందాం. ఒకప్పుడు medaram జాతరంటే గిరిజనులకు మాత్రమే సొంతమైన జాతర. కానీ ఇప్పుడు medaram అందరి జాతర. ఇక్కడ వనదేవతలను దర్శించుకోవడానికి ఇసుకేస్తే రాలనంతగా జనం వస్తారంటే, కోట్లాది మంది భక్తులు దర్శించుకుంటారు అంటే అమ్మవార్ల మహత్యం ఎంతటితో అర్థం చేసుకోవచ్చు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తరువాత 2014 సంవత్సరంలో medaram జాతరను రాష్ట్ర పండుగగా ప్రభుత్వం గుర్తించింది. medaram జాతర కొనసాగుతున్న వేళ జాతీయ హోదా కోసం ఎంతో కాలంగా డిమాండ్ వినిపిస్తోంది. ఇక medaram జాతర చరిత్ర విషయానికి వస్తే, పూర్వం కోయదొర మేడరాజు వేట కోసం అడవికి వెళ్లిన సందర్భంలో అక్కడి వారికి పెద్ద పులుల కాపలా మధ్య ఓ పసిపాప కనిపించింది. ఆ పాపను తన గూడెంకు తీసుకువెళ్లిన కోయరాజు పాప రాకతో గూడెంలో అన్ని శుభాలే జరగడంతో ఆమెను వనదేవతగా భావించి మాఘశుద్ధ పౌర్ణమి రోజు పాపకు సమ్మక్క అని నామకరణం చేశాడు. అంతేకాదు, సమ్మక్కను మేడరాజు పెంచి పెద్ద చేశాడు. జగిత్యాల జిల్లా ప్రాంతంలోని పోలవాసం ప్రాంతాన్ని మేడరాజు కాకతీయ రాజులకు సామంతరాజుగా ఉంటూ పాలన సాగించేవాడు. ఆయన తన మేనల్లుడైన పడిగిద్దరాజుకు సమ్మక్కను ఇచ్చి వివాహం చేయడంతో సమ్మక్క medaram చేరుకుంది.
కాకతీయ సామ్రాజ్యంలో medaram రాజ్యాన్ని పడిగిద్దరాజు సామంతరాజుగా పాలన సాగించేవాడు. సమ్మక్క పడిగిద్దరాజు దంపతులకు సారలమ్మ, నాగులమ్మ, జంపన్న సంతానం. కాకతీయ రాజుల కింద సామంతరాజ్యంగా ఉన్న medaram రాజ్యానికి కరువు కాటకాలతో తల్లడిల్లుతున్న క్రమంలో కప్పం కట్టలేమని చెప్పగా కాకతీయ రాజులు మేడారంపై యుద్ధం ప్రకటించారు. గిరిజన రాజ్య స్వాతంత్ర్యం కోసం కాకతీయ రాజులతో జరిగిన సమరంలో సమ్మక్క కుటుంబం వీరోచితంగా పోరాడింది. కాకతీయుల రాజు ప్రతాపరుద్రుడు తన సేనలతో మేడారంపై దండయాత్ర చేయగా ములుగు జిల్లా లక్కవరం సరస్సు మొదలుకొని గిరిజనులకు కాకతీయ సైనికులకు మధ్య హోరాహోరీగా యుద్ధం జరిగింది. గిరిజనుల సాంప్రదాయ ఆయుధాలు అయిన బాణాలు, బల్లెలతో సమ్మక్క సేన వీరోచితంగా కాకతీయులపై పోరాడింది. పడిగిద్దరాజు, సారలమ్మ, నాగులమ్మ, గోవిందరాజులు కాకతీయ సేనల వెన్నుపోటుకు ప్రాణాలు కోల్పోయి అమరులయ్యారు. వారి మరణ వార్త విన్న జంపన్న శత్రువుల చేతిలో చనిపోవడం ఇష్టం లేక సంపెంగ వాగులో దూకి ప్రాణత్యాగం చేశాడు. అప్పటి నుండి సంపెంగ వాగు జంపన్న వాగు అయింది. ఇక తన కుటుంబ మరణ వార్త విన్న సమ్మక్క కాకతీయ సేనలపై విరుచుకుపడింది. సమ్మక్క వీరత్వం చూసిన ప్రతాపరుద్రుడే ఆశ్చర్యానికి గురయ్యాడు. కాకతీయ సేనలు వెన్నుపోటు పొడవడంతో medaram గ్రామానికి ఈశాన్యంలో ఉన్న చిలకలగుట్టపైకి సమ్మక్క వెళ్ళింది, అంతర్ధానమైంది. ఆ తర్వాత ఓ చెట్టు కింద పుట్ట దగ్గర కుంకుమ భరిణ రూపంలో సమ్మక్క కనిపించిందని చరిత్ర చెబుతోంది. కాకతీయ రాజు ప్రతాపరుద్రుడు తన తప్పు తెలుసుకొని సమ్మక్క భక్తుడిగా మారిన రెండేళ్లకొక్కసారి సమ్మక్క సారలమ్మలకు జాతర నిర్వహించాలని ప్రతాపరుద్రుడే నిర్ణయించిన గిరిజన రాజ్యంపై దండయాత్ర చేసిన ఫలితంగా ఆ తర్వాతి కాలంలో కాకతీయ సామ్రాజ్యం పతనమైంది. ఇక అప్పటి నుండి ఇప్పటి వరకు రెండేళ్లకొకసారి మాఘశుద్ధ పౌర్ణమి నాడు భక్తి శ్రద్ధలతో సమ్మక్క సారలమ్మల జాతర కొనసాగుతుంది. కుంకుమ భరణను అమ్మవారిగా భావించి పూజించడం కనిపిస్తుంది. medaram సమ్మక్క సారలమ్మ జాతరలో భాగంగా మొదటి రోజు పడిగిద్దరాజు, గోవిందరాజులు medaram గద్దెలపైకి చేరుకుంటారు. వీరి రాకతో medaram జాతరకు బీజం పడుతుంది. గోవిందరాజులను కొండాయి నుండి, పడిగిద్దరాజును పూనుగొండ్ల నుండి తీసుకువస్తారు. ఆ తరువాత సారలమ్మను కన్నెపల్లి నుండి తీసుకువస్తారు. సారలమ్మ గద్దెలపైకి వచ్చిన తర్వాత తల్లి సమ్మక్కను చిలకలగుట్ట నుండి తీసుకువస్తారు. అందరూ గద్దెలపైన కొలువు తీరిన తర్వాత భక్తులంతా మొక్కులు చెల్లించుకుంటారు. అనంతరం తిరిగి అమ్మవారు వనప్రవేశం చేస్తారు. దీంతో medaram మహాజాతర ముగుస్తుంది. ఇది medaram jatara విశిష్టత మరియు చరిత్ర.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.